అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. బాలానగర్లో దారుణం జరిగింది. ఒక తల్లి తన ఇద్దరి ట్విన్స్ ఎవరైతే ఉన్నారో ఆ పసిపిల్లల్ని చంపేసి ఆవిడ బిల్డింగ్ మీద నుంచి దూకి అతి దారుణంగా బలవన్మరణానికి పాల్పడింది. ఎందుకు జరిగింది, ఏంటి అనే ఒక చిన్న అనాలిసిస్ చేస్తే దీనికి సంబంధించి నెక్స్ట్ లెవెల్ రీజన్స్ బయటపడుతున్నాయి. అంటే ఒక ఆడపిల్ల, ఒక సమాజం గురించి తెలిసిన వ్యక్తి, గొప్పగా చదువుకున్న వ్యక్తి పెళ్లి చేసుకొని ఒక ఉన్నతంగా జీవించాలి, ఉన్నతంగా బతకాలి, ఆ విలువలతో నేను ఉండాలి, నా ఫ్యామిలీని సెటరేట్ చేసుకోవాలి, నా పిల్లలు రేపొద్దున ఒక మంచి పొజిషన్లో ఉండాలి అని అనుకునే అంత స్ట్రాంగ్ ఉమెన్ కూడా ఇవాళ బలవన్ మరణానికి పాల్పడిందంటే నిజంగా సమాజం ఎటుపోతుందో అర్థం కాని విషయం. ఎందుకంటే మనం వైన్ షాప్ దగ్గర ఒక అమ్మాయిని తీసుకెళ్ళిపోయి రేప్ చేయడం చూసాం, హైవేలో ఏదో టోల్ ప్లాజా దగ్గర ఒక ఆడపిల్ల నిలబడితే ఆవిడ్ని రేప్ చేసిన సంఘటనలు చూసాం. సో రేవ్ పార్టీలు చూస్తూ ఉంటాం, లేకపోతే ఉపాధి కోసం ఈ యొక్క వ్యభిచార కూపంలోకి దిగిన వాళ్ళని చూసాం. కానీ ఒక ఆడపిల్ల, ఒక తెలుగు అమ్మాయి, ఒక ఉన్నతమైన విలువలతో తన ఫ్యామిలీని తాను పోషించుకోవాలి, ఏ టైంలో ఏ నిర్ణయం తీసుకోవాలి, ఒక మంచిగా చదువుకొని అత్తమామల్ని కాపాడుకుంటూ అమ్మ నాన్నలకి దగ్గరగా ఉంటూ భర్తని మంచిగా చూసుకుంటూ పిల్లలు మంచిగా ఉండాలి, వాళ్ళకి కొంచెం యాక్చువల్గా ఇక్కడ ఈ కేసులో అంటే ఎందుకు ఎగ్జాంపుల్ స్ట్రెస్ చేస్తున్నానంటే అలాంటి స్ట్రాంగ్ ఉమెన్ కూడా ఇంతలాగా బలవన్మరణానికి పాల్పడతారా? అది కూడా నవమాసాలు కని పెంచిన పిల్లల్ని కూడా, అభంశుభం తెలియని పిల్లల్ని కూడా చంపేసి ఆవిడ కూడా చనిపోయిందంటే నిజంగా అసలు సమాజం ఏం తీసుకుంటుంది? ఇక్కడ ఉన్న మెసేజ్ ఏంటి? ఎందుకంటే ఆవిడ ఎప్పుడు నిత్యం కూడా ఏదైతే లక్ష్మీదేవి చనిపోయిన ఆవిడ ఉందో, బాలనగర్లో చనిపోయిన ఆవిడ, ఆవిడ చాలా ఇదిగా ఉంటారు. సమాజంలో జరుగుతున్న కొన్ని దారుణాల గురించి ఆవిడ రెస్పాండ్ అయ్యారు. రీసెంట్గా అక్కడ ఉన్న వాళ్ళతో ఏదైతే లక్ష్మీదేవి చనిపోయిన అపార్ట్మెంట్లో వాళ్ళు చెప్తుందంటే, నేను కొన్ని బైట్స్ విన్నాను, వాళ్ళు చెప్పేది ఏంటంటే రీసెంట్గా కూకట్పల్లిలో సహస్ర అనే అమ్మాయిని ఒక బాలుడు చంపేశాడు. 10th class చదువుతున్న అబ్బాయి చంపేశాడు. ఆ అమ్మాయి ఏజ్ 10 years. So ఆ అమ్మాయిని చంపే విషయంలో అలా ఎలా చంపుతాడు అంటూ కూడా ఆవిడ మాట్లాడిందంట. ఏదైతే చనిపోయిన ఆవిడ లక్ష్మీదేవి అంటే సమాజంలో జరుగుతున్న ఇష్యూస్ గురించి మాట్లాడాలి, లేకపోతే దాని గురించి రెస్పాండ్ అవ్వాలంటే ఏదో నోరుంది కదా అని మాట్లాడటం కాదు, దాని గురించి ఆ ఫీల్ అయ్యే తత్వం కావాలి. అసలు అంటే ఆ ఇన్సిడెంట్ మా ఇంట్లోనే జరిగింది, రేపొద్దున మా ఇంట్లో జరిగితే దానికి మనం ఎలా రెస్పాండ్ అవ్వాలి అని ఒక నైజం ఉంటే మాత్రమే, ఉండేవాళ్ళు మాత్రమే మాట్లాడగలరు. వాళ్ళు మాట్లాడిన దాంట్లో అర్థం పర్థం ఉంటుంది. సో అలాంటి వ్యక్తి ఇవాళ ఇద్దరి పిల్లల్ని చంపేసింది. ఎందుకు చంపింది ఏంటి అని ఆరా తీస్తే ఇద్దరికి గొడవలు లేవని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. ఏదైతే అనిల్ అనే అబ్బాయి సాఫ్ట్వేర్ కొలువు చేస్తున్నాడు, ఈవిడ ఇంట్లోనే ఉంటుంది అండ్ ఈవిడ మంచి వెల్ ఎడ్యుకేటెడ్. సో అంతా బాగానే ఉంది, అంతో ఇంతో సేవింగ్స్ పెట్టుకున్నారు పిల్లల కోసం. పిల్లలు ఏదైతే ఆ అబ్బాయి ఉన్నాడు కదా కార్తికేయన్, ఆ కార్తికేయకి కొంచెం మాటలు రాని పరిస్థితి. సో దానికి థెరపీ కోసం నిత్యం వివాదాలు జరిగేవి వీళ్ళిద్దరి మధ్య. సో అవి ఎలా ఉంటుందంటే చాలా, అంటే నేను వాళ్ళ ఇద్దరిది ఎవరైతే భార్య భర్త ఉన్నారో వాళ్ళిద్దరూ ఎలా ఉండేవారో నేనైతే చూడలేదు. కానీ కొన్ని కొన్ని ఘటనలు ప్రీవియస్గా జరిగిన ఘటనలను కంపేర్ చేసి ఒక్కసారి ఆలోచిస్తే సాఫ్ట్వేర్గా వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ కొంచెం మెంటల్ స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటారు, కొంచెం కాదు చాలా తీసుకుంటారు, మీకు తెలిసిన విషయమే. సో ఇలాంటి నేపథ్యంలో ఆ అమ్మాయికి అతని ఆఫీస్ టెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ అమ్మాయి మీద కొంచెం పెట్టడం జరిగింది. ఇక్కడ వాళ్ళ అమ్మాయి ఎవరైతే ఉన్నారో లక్ష్మీదేవి మమ్మీ డాడీ నిత్యం పిల్లలను చూడటానికి వచ్చేవాళ్ళు. బాలానగర్లో పద్మారావు నగర్ ఆ హౌస్కి వచ్చి చూసేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు, కాసేపు పిల్లలతో ఆడుకొని వెళ్ళేవాళ్ళు, అంతా బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే ఆ 2 ఏళ్ల బాలుడికి మాటలు రావట్లేదో అప్పటి నుంచి ప్రాబ్లం స్టార్ట్ అయింది. సో పెళ్ళయి 3 ఏళ్ళు అవుతుంది వీళ్ళకి. వీళ్ళదేమో నూజివీడు. సో నూజివీడు నుంచి వచ్చారు, ఇక్కడ పెళ్లి చేసుకున్నారు, అంతా బాగానే ఉంది. ఆ అమ్మాయి మంచి వెల్ ఎడ్యుకేటెడ్. వీళ్ళిద్దరి మధ్య గొడవలు కూడా ఎప్పుడు రాని పరిస్థితి. అంటే ఒక బెస్ట్ కమ్యూనికేషన్ వాళ్ళిద్దరి మధ్య ఉంది. సో ఎలాంటి గొడవలకు కూడా తావు లేకుండా ఆ అమ్మాయి కుటుంబాన్ని పోషిస్తున్న పరిస్థితి. సో బియాండ్ the box ఒక ఆడపిల్ల అర్థం చేసుకునే ఆవిడ భార్య ఇంట్లో ఉంటే భర్త ఎంత హ్యాపీగా ఉంటాడో మనం చాలా ఘటనలు చూస్తూనే ఉన్నాం. నిజంగా మొన్నటి వరకు కూడా ఈ ఘటన వీళ్ళకి మంచి ఎగ్జాంపుల్ చాలామందికి. అంటే ప్రపంచానికి తెలియదు కాబట్టి ఇవాళ తెలిసారు కాబట్టి ఎగ్జాంపుల్ అని చెప్తున్నాను. సో తెలియదు కాబట్టి ఎవరో మాట్లాడుకునే పరిస్థితి లేదు. కానీ ఆవిడ తెల్లవారుజామున ఇద్దరి పిల్లల్ని ఏదైతే ఆ దుండులకేసి నొక్కేసి వాళ్ళ ఊపిరి పోయాక ఆవిడ థర్డ్ ఫ్లోర్ నుంచి నడుచుకుంటూ వెళ్ళి టెర్రస్ పైకి వెళ్ళి అక్కడి నుంచి దూకి బలవన్మరణానికి పాల్పడింది. నిజంగా ఒక్కసారిగా బాలానగర్ ఉలిక్కి పడింది ఆవిడ మరణంతో. చాలామంది మాట్లాడుతున్నారు ఆవిడ అసలు అలా చేసే ఇది కాదు, ఎవరన్నా చంపుంటారని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా అక్కడ చంపడానికి కానీ, లేకపోతే ఎవరన్నా ఆ పిల్లల్ని ఇచ్చేయడం కానీ, లేకపోతే ఇంకొక ఇల్లీగల్ అఫేర్లు కావచ్చు, అసలు అలాంటి ఏమీ లేవు ఈ కేసులో. కేవలం ఆ లక్ష్మీదేవి పడ్డ మెంటల్ టెన్షన్ మాత్రమే కనిపిస్తుంది ఇక్కడ. సో ఆవిడ మెంటల్ టెన్షన్కి నిజంగా కారణం ఎవరు అని కొంచెం డీప్గా మనం ఆలోచిస్తే ఇక్కడ అనిల్ మాత్రమే కనిపిస్తున్నాడు. ఎందుకంటే అత్తమామల దగ్గర నుంచి ప్రెజరు, అమ్మనాన్నల దగ్గర నుంచి ప్రెజరు, అసలు ఆ అమ్మాయి తీసుకునేది కాదు. ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు చెప్పేది అసలు వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న కావచ్చు, అత్తమామలు కావచ్చు, వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు. వాళ్ళ అమ్మ నాన్న అయితే ఇంకా ఇదిగా పిల్లల కోసం వచ్చి వాళ్ళతో ఆడుకొని వెళ్ళే వాళ్ళే తప్ప ఆవిడ రిస్క్ ప్రెజర్ తీసుకునేది కాదు. సో ఇంకా అన్ని ఫ్యాక్టర్స్లో ప్రెజర్ లేనప్పుడు ఇక ప్రెజర్ ఎక్కడి నుంచి వచ్చిందా అంటే భర్త అనిల్ కుమార్. సో అనిల్ కుమార్ దగ్గర నుంచి మాత్రమే ప్రెజర్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అతనికి ఉన్న ఆఫీస్ టెన్షన్స్ కావచ్చు, లేదంటే ఆ పిల్లాడికి మాటలు రావట్లేదు. ఎందుకంటే కొన్ని కేసులు చూస్తూ ఉంటాం. ఇప్పుడు మా అక్కోళ్ళ పిల్లోడు ఉన్నాడు, ఆ వాడికి 4 ఏళ్ల దాకా సరిగ్గా మాట్లాడేవాడు కాదు. ఇప్పుడు కూడా కొన్ని కొన్ని రెస్పాండ్ అవ్వడు, అంటే కొంచెం భయం ఉంటుంది, లేదంటే వాళ్ళు ప్రాపర్గా రెస్పాండ్ అవ్వలేని పరిస్థితి అన్నమాట. సో ఇక్కడ 2 ఏళ్ల బాలుడికి మాటలు రావట్లేదు, లేట్గా అసలు వస్తాయో రావో, ఎందుకంటే అప్పటికే ఈవిడికి ఆ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయడం జరిగింది. సో మళ్ళీ పిల్లలు పుట్టే ఛాన్స్ లేదు. దానివల్ల ఈ అనిల్ కుమార్ ఎవరైతే ఉన్నారో అతను మరింత స్ట్రెస్ పెట్టడం జరిగింది లక్ష్మీదేవి పైన. సో రేపొద్దున మన వారసుడు వాడే, వాడికి మాటలు రాకపోతే ఎట్లా ఏంటి అని చెప్పి కొంచెం మెంటల్ ప్రెజర్ పెట్టే అవకాశం ఉంది ఇక్కడ ఈ కేసులో. సో అలాంటి కేసులో రేపొద్దున ఆ అమ్మాయికి ఎలా ఉంటుంది, నాకు పుట్టిన పిల్లలు మనకు పుట్టిన పిల్లలు ఇలా అవుతున్నారే, మాట్లాడలేకపోతున్నారే అనే ఒక బాధ. అంటే వాళ్ళ ఆయన ఆఫీస్కి వెళ్తాడు, పని చూసుకుని వస్తాడు, బాగానే ఉంటుంది. కానీ అన్న మాట ఏదైతే ఉంటుందో అది మైండ్లోంచి పోనే పోదు. ఒక మాట అనుకుంటారు, ఏదో భర్త భార్యని సింపుల్గా అనేసాడు అనుకుంటారు చాలామంది మగవాళ్ళు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ ఇవి. సో వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోతారు ప్రశాంతంగా, మళ్ళీ వస్తారు, అంతా బాగానే ఉంటుంది. సో కొంచెం బుజ్జగించడం బామాడడం ఏదో ఒకటి జరుగుతుంది అక్కడ. సో మళ్ళీ అయిపోతారు, కలిసిపోతారు. కానీ వాళ్ళు అన్న మాట ఏదైతే ఉంటుందో నిజంగా దాన్ని తీసుకోవడానికి చాలా టైం పడుతుంది వాళ్ళకి. అసలు నన్ను ఎందుకు అన్నారు, నన్నే ఎందుకు అన్నాడు, నేను ఏం చేశాను అన్నారు. సో ఇలాంటి మెంటల్ టెన్షన్స్లో ఆడవాళ్ళు బతుకుతూ ఉంటారు. సో అలాంటి లక్ష్మీదేవే ఈ కేసులో ఇప్పుడు ఆ భర్త అన్న మాటల వల్లే నిజంగా ఆవిడ మనస్తాపానికి గురైంది. రేపొద్దున ఒకవేళ పిల్లాడికి మాటలు రాకపోతే ఎలా పరిస్థితి అనేదే ఇక్కడ బూచిగా కనిపిస్తుంది. సో ఆయన అన్న మాటలు కావచ్చు, ఎందుకంటే ఇప్పటికే ఆపరేషన్ అయిపోయింది. సో దానివల్ల కొన్ని కాన్సిక్వెన్సెస్, ఇప్పటికే హాస్పిటల్ తిప్పుతున్నారు. సో వీళ్ళిద్దరూ ఎడ్యుకేటర్స్ కాబట్టి ఆ అబ్బాయి మాట్లాడటానికి, ప్రాపర్గా మాట్లాడటం కోసం దానికి సంబంధించిన కౌన్సిలింగ్ కావచ్చు, థెరపీస్ కావచ్చు, అవన్నీ ఇప్పిస్తున్నారు. కానీ కట్ చేస్తే ఈవిడ సూసైడ్ చేసుకుంది, పిల్లల్ని చంపి మరి. అసలు అంత కర్కోటకంగా మారాల్సిన అవసరం నిజంగా ఎందుకు వచ్చింది అసలు? ఒకవేళ భర్త ఏం ప్రెజర్ పెట్టకుండా ఆవిడ చనిపోయిద్దా అంటే అది అబద్ధం. ఎందుకంటే క్లియర్ ఇది, ఇంటి పక్కన వాళ్ళు చెప్తున్నారు, ఇంటి కింద వాళ్ళు చెప్తున్నారు, ఆ సెకండ్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్లో, ఈవెన్ ఓనర్ కూడా చెప్తున్న పరిస్థితి. మాకైతే వాళ్ళు పెద్దగా గొడవ పడిన దాఖలాలు ఏం కనిపించట్లేదని చెప్తున్నారు. కానీ సంథింగ్ is fishy ఇక్కడ. ఒక మహిళ, ఒక అమ్మాయి తాను బలవన్మరణానికి పాల్పడింది అంటే అక్కడ ఒక బిగ్గెస్ట్ రీజన్ ఉంటుంది. పిల్లల్ని కూడా చంపిందంటే అసలు నెక్స్ట్ లెవెల్ రీజన్ లేకపోతే జరిగే పని కాదు. ఒకవేళ దీని వెనకాల కాన్స్పిరసీ ఏదన్నా కుట్ర ఉంది అని అనడానికి కూడా ఛాన్స్ లేదు. ఎందుకంటే అక్కడ ఆవిడికి అనిపించింది, సో ఆవిడ ప్రెజర్ తీసుకుంది, అందుకే ఆవిడ చనిపోయింది, అందుకే ఆవిడ పిల్లల్ని కూడా చంపేసింది. ఇది వాస్తవం. సో మరి అనిల్ కుమార్ని ఇన్వెస్టిగేషన్ చేస్తే దాని ద్వారా అతనిచ్చే ఇన్ఫర్మేషన్ ద్వారా ఇంకేమన్నా నిజాలు రావచ్చేమో చూడాలి. సో పర్టికులర్గా ఈ కేసులో మాత్రం ఇక్కడ నాకు తెలిసైతే ఆవిడకి ఒక హిడెన్ ప్రెజర్ ఉంది. ఆ ప్రెజర్ ఎందుకంటే బెస్ట్ కమ్యూనికేట్ చేసేవాళ్ళు చెప్పుకుంటారు, ఈజీగా చెప్పేసుకొని నా ప్రాబ్లం ఇదని చెప్పి కొంచెం బాధని ఆ భారాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పటిదాకా ఆవిడ ఇంటి పక్కన వాళ్ళతో కావచ్చు, భర్తతో కావచ్చు, వాళ్ళ అమ్మ నాన్నలతో కావచ్చు, అత్తమామలతో కావచ్చు మాట్లాడింది, చేసింది. కానీ మరి తప్పు జరిగిపోయింది, పిల్లల్ని చంపేసింది, అంతా జరగాల్సిన దారుణం జరిగిపోయింది. మరి ఇప్పుడు మనోడి పరిస్థితి ఏంటి, అనిల్ పరిస్థితి ఏంటి? ఇక్కడ బూచిగా మిగిలిపోతున్నాడు నిజంగా. అంటే ఒక కాయిన్కి రెండు వైపుల గురించి మనం ఆలోచిద్దాం. సో ఇప్పుడు భర్త పరిస్థితి ఏంటి? పిల్లలు లేరు, పెళ్ళాం లేదు, ఆయనకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అందరూ ఈయన్నే బూచిగా చూపిస్తున్నారు. నిజంగా ఈయనే చేశాడా లేకపోతే ఈయన ప్రెజర్ పెట్టడం వల్ల జరిగిందా? సో మీరేమనుకుంటున్నారో నాకు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.